కొన్ని రికార్డుల గురించి మాట్లాడేటప్పుడు ఈ రికార్డులు ఫలానా సినిమా బ్రేక్ చేసిందని చెప్పుకుంటూ ఉంటాం. కానీ కొన్ని రికార్డులు మాత్రం ఎప్పటికీ బ్రేక్ కావు. అవి ఎప్పటికీ అలాగే నిలిచిపోయి ఉండే రికార్డులను చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి రికార్డులకు పెట్టింది పేరు ఎన్టీఆర్ గారు. ఆ రికార్డులు ఏంటంటే, ఆయన నటించిన 11 సినిమాలు రీ రిలీజ్లో కూడా బ్లాక్ బస్టర్లు అయ్యి 100 డేస్ కంప్లీట్ చేసుకుని ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారి స్టామినా ఏంటో తెలుగు పరిశ్రమకు తెలియజేసిన ఆ 11 సినిమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1 కన్యాశుల్కం మూవీ. 1955లో రిలీజ్ అయిన ఈ ఎన్టీఆర్ మూవీ అఖండ విజయం సాధించింది. గురజాడ గారు రాసిన కన్యాశుల్కం నవల ఆధారంగా నిర్మించిన ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి నటన అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ ఈ మూవీ 1983, 86, 93లో రిలీజ్ అయ్యి రీ రిలీజ్లోనూ ప్రతిసారి విజయాన్ని అందుకోవడమే కాకుండా రిలీజ్ అయిన ప్రతిసారి 100 రోజులు ఆడడం జరిగింది. అలాంటి ఈ కన్యాశుల్కానికి దర్శకత్వం వహించింది పి పుల్లయ్య గారు. నెంబర్ 2 రక్త సంబంధం. ఎన్టీఆర్ సావిత్రి గారు అన్నా చెల్లెలుగా నటించిన ఈ బ్లాక్ బస్టర్ మూవీ 1962లో మొదట రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత 1988లో విడుదలై సెన్సేషనల్ హిట్గా నిలిచి మరోమారు 100 రోజుల పండుగ జరుపుకుంది. దీనికి డైరెక్టర్ బి మధుసూదన్ రావు గారు. నెంబర్ 3 1963లో విడుదలైన లవకుశ ఆ తర్వాత 1980లో విడుదలై 100 రోజుల పైగా దిగ్విజయంగా నడిచి బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ గా నిలిచింది. శ్రీరామచంద్రుడు జీవిత చరిత్రను కళ్ళకి కట్టినట్లు చూపించడంలో director C Pullaiah, CS Rao vision కు ఎన్టీఆర్ 100% న్యాయం చేశారు. నెంబర్ 4 ఎన్టీఆర్ గారు నటించిన హిందూ మైథలాజికల్ ఫిలిం శ్రీకృష్ణ పాండవీయం. ఇది మొదట 1966లో విడుదలై ఘన విజయం దక్కించుకుంది. ఆ తర్వాత 1993లో విడుదలై 100 రోజులు పైగా ఆడి ట్రేడ్ పండితులను అబ్బురపరిచే విజయాన్ని అందుకుంది. నెంబర్ 5 1965లో ఎన్టీఆర్ నుంచి వచ్చిన మరో సెన్సేషనల్ సూపర్ హిట్ మూవీ కంచుకోట. మళ్ళీ 1975లో విడుదలై సెకండ్ రిలీజ్లోనూ అద్భుతమైన విజయాన్ని దక్కించుకుంది. రెండో రిలీజ్లోనూ 100 రోజులు పైగా ఆడి అద్భుతమైన విజయాన్ని దక్కించుకుంది. ఇక నెంబర్ 6 ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో సావిత్రి గారితో కలిసి నటించిన మూవీ వరకట్నం. 1969లో విడుదలైన ఈ మూవీ భారీ విజయాన్ని దక్కించుకుంది. తిరిగి మళ్ళీ 1982లో విడుదలై అలాంటి విజయాన్ని దక్కించుకుంది. నెంబర్ 7 శాకుంతల. ఈ సినిమా మొదట 1966లో విడుదలై బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత విడుదలై సందడి చేస్తూ 100 రోజుల పండుగ కూడా జరుపుకుంది. ఈ హిందూ మైథలాజికల్ సినిమాలో ఎన్టీఆర్ దుష్యంతుడిగా, సరోజినీదేవి శకుంతలగా అద్భుతంగా నటించారు. దీనికి దర్శకులు కమలాకర కామేశ్వరరావు గారు. నెంబర్ 8 ఎన్టీఆర్ నుంచి రిలీజ్ అయిన మరో అద్భుతమైన మూవీ శ్రీ తిరుపతమ్మ కథ. డిఎస్ నారాయణరావు దర్శకత్వంలో 1963లో విడుదలైన ఈ మూవీ మళ్ళీ 1986లో రీ రిలీజ్ అయింది. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ కథ జీవిత కథను ఈ సినిమాలో చాలా అద్భుతంగా చూపించారు. నెంబర్ 9 1964లో ఎన్టీఆర్ సీనియర్ సముద్రాల కాంబినేషన్లో వచ్చిన అద్భుతమైన దృశ్యకావ్యం బభ్రువాహన భారీ విజయాన్ని అందుకుంది. మళ్ళీ 1976లో విడుదలై 100 రోజుల వేడుక కూడా జరుపుకుంది. Number 10 Danaveera Soorakarna NTR one man show అన్నీ తానే అయ్యి హిందూ మైథలాజికల్ ఫిలిం 1977లో విడుదలై బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. అనేక కేంద్రాల్లో మళ్ళీ 1994లో విడుదలై కూడా శతదినోత్సవం జరుపుకుంది. ఇక నెంబర్ 11 దర్శకరత్న దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన sensational super hit movie Bobbili Puli. 1982లో వచ్చిన ఈ మూవీ తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న పాత రికార్డులను తుడిచిపెట్టి సరికొత్త రికార్డులు సృష్టించింది. మళ్ళీ ఇదే మూవీ 1993లో విడుదలై రీ రిలీజ్ లోనూ దుమ్ము లేపింది. 100 రోజులు ఆడింది. ఇలా మొత్తం 11 సినిమాలు ఎన్టీఆర్ గారివి రీ రిలీజ్ లోనూ అద్భుతమైన కలెక్షన్లు సాధించడంతో పాటు 100 రోజులు ఆడడం అనేది ప్రపంచ సినీ చరిత్రలో ఒక్క ఎన్టీఆర్ గారికి మాత్రమే సొంతం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.